కణేకల్ MPP గా ఎన్ వండ్రయ్య, రాయదుర్గం వైస్ MPP గా కురుబ అరుణ్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కనేకల్లు, రాయదుర్గం ఎంపీడీఓ కార్యాలయాల్లో నిర్వహించిన ఎన్నికల్లో ఈ మేరకు వైఎస్ఆర్సీపీకి చెందిన సభ్యులు అందరూ చేతులెత్తి ఆమోదించడంతో వారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. గతంలో కనేకల్ ఎంపీపీ రాజీనామా చేయడంతో ఆ స్థానంలో నేడు గరుడుచేడు ఎంపీటీసీగా ఉన్న వైఎస్ఆర్సీపీ సభ్యుడిని ఎంపీపీగా అధిష్టానం ప్రకటించింది. దీంతో ఆయన ఎన్నిక లాంఛనంగా సాగింది. అలాగే రాయదుర్గం వైస్ MPP గా ఉన్న సత్యనారాయణ గతంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అప్పటి నుండి ఆ స్థానం ఖాళీగా ఉంది. దీంతో ప్రస్తుతం ఆ స్థానానికి వడ్రహొన్నూరు ఎంపీటీసీ సభ్యుడు కురుబ అరుణ్ కుమార్ను అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించింది. దీంతో ఆయన ఎన్నిక కూడా పోటీ లేకుండా ఏకగ్రీవమైంది. అధికారులు ఈ మేరకు ఎన్నికైన వీరికి డిక్లరేషన్లను అందజేశారు. అనంతరం వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నిక అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఏపీఐఐసీ మాజీ చైర్మన్ మెట్టి గోవిందరెడ్డికి ఈ సందర్భంగా ఎన్నికైన నేతలు కృతజ్ఞతలు తెలియజేశారు.
పరిషత్
రాయదుర్గం మండల పరిషత్
మొదటి ఉపాధ్యక్షుని
మొదటి ఉపాధ్యక్షుని ఎన్నికైనందున శాసనరీత్యా శాసితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను
ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన రా- భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలు కలిగి ఉంటానని నేను చేపట్ట ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రాదేశిక
మండల ప్రజా బాధ్యతగా
నియోజకవర్గ సభ్యులు
నియోజకవర్గ సభ్యు
గ- గరుడచేడు అను నేను
గరడిచేడు అని నేను కణేకల్ మండలం
కనేకల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా
ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు
ఎన్నికైనందుకు అమలులో ఉన్న
అనుభవం ఉన్న
శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలని నేను స్వీకరించబోవు బాధ్యతలను విశ్వసనీయంగా నిర్వహించగలని భగవాను పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.